మిత్రులందరికీ అభినందనలు. Welcome to Tirupati Sripragna Studies. మిత్రులారా, ఎవరైతే గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారో వీళ్ళందరికీ ఒక పెద్ద సవాల్. ఇప్పుడు ఉన్న సమయాన్ని ఏ రకంగా ఉపయోగించుకోగలిగితే మనకు ఉండేటటువంటి నూట ఆరు రోజులు, ఈ రోజుతో మనం కానీ అనుకుంటే నూట ఆరు రోజుల సమయాన్ని ఎవరైతే సక్రమంగా ఉపయోగించుకోగలిగితే వంద శాతం ఫలితం సాధిస్తారో వాళ్ళు చేయవలసిన పని ఏంటి ఒకసారి మనం గమనిద్దాం. ఎందుకంటే లాస్ట్ వీడియోలో నేను చాలా నీట్ గా చెప్పాను, పేపర్ వన్కి సంబంధించిన ఏపీ హిస్టరీలో ఏ బుక్స్ చదవాలి, పాలిటీలో ఏ బుక్స్ చదవాలి, ఎకానమీలో ఏ బుక్స్ చదవాలి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఏ బుక్స్ చదవాలి అనే విషయాన్ని చాలా చక్కగా నేను వివరించాను. అయితే ఇప్పుడు ఇప్పుడున్న సమయంలో కొత్తగా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఇంత అద్భుతమైనటువంటి పుస్తకాలన్నింటినీ చదవడం సాధ్యమా? అయితే మనం దీనికి ఏం చేయాలి అన్నప్పుడు ఒక చిన్న మీకు అద్భుతమైనటువంటి వరమే పీడిఎఫ్ నోట్స్ నేను ఇవ్వడం అనేటువంటి ప్రక్రియ. మరి దాని గురించి తెలుసుకోవడానికి ముందు మొదటిగా మిత్రులారా, మీకు వన్ ట్వంటీ డేస్ ప్లాన్ మీకు యాప్ లో ఉంది. Tirupati Sripragna Studies app download చేసుకుంటే Tirupati Sripragna స్టడీస్ యాప్ లో నూట ఇరవై డైలీ టెస్ట్లకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి టైం టేబుల్ ఇచ్చి మనం అక్కడ పెట్టాం. ఇది కేవలం ఆరు వందల రూపాయలు మాత్రమే ఆఫర్లో ఉంది. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోండి. మరి ముఖ్యంగా నేనేం చేస్తాను ఇక్కడ మీకోసం అంటే, పద్దెనిమిదవ తారీఖున ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఇంకా నాలుగు రోజులు ఉంది, offline batch group two batch మనం స్టార్ట్ చేస్తాం. ఇప్పటి వరకు ప్రిలిమ్స్ మనం ఇక్కడ ఇచ్చినటువంటి స్టూడెంట్స్ లో తొంభై శాతం మంది ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. ఆన్లైన్ లో అయితే మనం పెట్టినటువంటి పీడిఎఫ్ నోట్స్లు, డైలీ టెస్ట్లు, వీక్లీ టెస్ట్లు ఆ దాంట్లో అయితే దాదాపుగా యాభై శాతం మంది క్వాలిఫై అయ్యారు. అక్కడ విధానమే వేరుగా ఉంటుంది. ఇక్కడ ఏదైతే నేను ఆఫ్లైన్ లో చేస్తానో వీటినన్నింటినీ Tirupati Sripragna స్టడీస్ యాప్ లో నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరి దీనికోసం మీరు ఏం చేయాలి అంటే వెంటనే Tirupati Sripragna Studies app download చేసుకొని అందులో కొత్తగా లాంచ్ కాబోయేటటువంటి కోర్సులు సెర్చ్ చేయాలి ఒకటి. రెండోది, ఏ అవకాశం ఉన్నా కూడా నేను ఇచ్చేటటువంటి ఎనభై రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ లో మీరు వంద శాతం విజయం సాధించాలంటే ఈ ఎనభై రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం ఇస్తున్నాం. ఆ దాన్ని కూడా ఇక్కడ నేను మీకు చెప్తాను. ప్రత్యక్షంగా నా దగ్గర ఉన్నట్లయితే మీ చేత సబ్జెక్ట్ మొత్తాన్ని ఆరు సార్లు చదివిస్తాను, గుర్తుంచుకోండి. సిక్స్ టైమ్స్, ఆరు సార్లు రివిజన్ చేయిస్తాను. ఎబ్బింగ్హాస్ ప్రకారం ఏ విషయాన్నైనా కూడా ఏడు సార్లు చదివినా, ఏడు సార్లు విన్నా, ఏడు సార్లు చేసినా నీ నిత్య జీవితంలో అది భాగంగా మారిపోతుంది, లాంగ్ టర్మ్ మెమరీలోకి వెళ్ళిపోతుంది. అదే రకంగా ఎలా సాధ్యమవుతుందంటే నేనేం చేస్తాను, ప్రతిరోజు ఇక్కడ మీకు క్లాస్ చెప్తాను, దానికి ఖచ్చితంగా నోట్స్ ఇస్తాను, రెండు సార్లు అవుతుంది. అంటే ఒకసారి వింటారు, ఒకసారి అందులో రాస్తారు. మూడోది, దానికోసం రేపు ఉదయం యాభై మార్కులకు నేను డైలీ టెస్ట్ పెడతా, అది కూడా నెగిటివ్ మెథడ్లో పెడతాను. మరి దానికోసం మీరు ఏం చేస్తారు, రాత్రి ఖచ్చితంగా చదువుతారు మూడోసారి, యాభై బిట్లు ఇక్కడ రాస్తారు నాలుగోసారి. వారానికి ఒక్కసారి అంటే ఎలా ఉంటుందంటే first day, second day, third day, fourth day, fifth day, sixth day ఇట్లా ఉంటుంది కదా. ఈ ఆరు రోజులు యాభై మార్కులు డైలీ టెస్ట్లు ఆరు రాసి ఉంటారు మీరు. ఇది కాకుండా నూట యాభై మార్కులు WEEKLY GRAND TEST అనేది ఒకటి ఉంటుంది ఖచ్చితం. ఇది దానికోసం ఒకసారి చదువుతారు, దాన్ని ఇక్కడ రాస్తారు. అంటే ఒక వారానికి నా దగ్గర మీరు ఉన్నట్లయితే ఆరు సార్లు చదివించేటటువంటి కార్యక్రమం వంద శాతం జరుగుతుంది. మరి దీనికోసం నేను ఏం చేస్తానంటే పద్దెనిమిదో తారీఖున మీకు పాలిటీ క్లాస్తో మీకు క్లాస్ జరుగుతుంది. మొదటి రోజు ప్రారంభమవుతుంది. మీకు తెలుసు తిరుపతి శ్రీప్రజ్ఞ అంటే స్టాండర్డ్ అంతే. మీకోసం డెమోలు ఇవ్వడం, మిమ్మల్ని ఒప్పించడం, మిమ్మల్ని మెప్పించడం, ఆ తర్వాత వేరే రకంగా ఉండడం అనేది ఉండదు. ఏం చేస్తే జాబ్ వస్తుందో మేము చెప్తాం, ఎలా చేస్తే నీకు జాబ్ వస్తుందో చెప్తాం. మేము ఇంతకు ముందు కొన్ని వందల ఉద్యోగాలు సాధింపజేసాం. ఆ అనుభవాలన్నీ ఇక్కడ రంగరిస్తాం. ఏపీ హిస్టరీ తీసుకుంటే పదహైదు నుంచి ఇరవై క్లాసులు ఉంటాయి. పాలిటీ తీసుకున్నా కూడా పదహైదు నుంచి ఇరవై క్లాసులు ఉంటాయి. ఎకానమీ మీకు ఈజీగా ఇరవై ఐదు నుంచి ముప్పై క్లాసులు ఉంటాయి. ఎందుకంటే ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ కూడా ఉంది కదా. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా పదహైదు నుంచి ఇరవై క్లాసులు ఉంటాయి. అంటే రమారమిగా తీసుకున్నప్పుడు కొన్ని క్లాసులు అటు కొన్ని క్లాసులు ఇటు తీసుకున్నప్పుడు మనకు యావరేజ్గా ఎనభై డైలీ టెస్టులు నేను మీకు కండక్ట్ చేయాలనుకున్నాను. ఎనభై యాభై మార్కులు డైలీ టెస్ట్ నెగిటివ్ మెథడ్లో మీరు రాస్తే ఏ బిట్ పెట్టాలి, ఏ బిట్ పెట్టకూడదు అనేటటువంటి ఎక్స్పీరియన్స్ మీకు వస్తుంది. ప్రతిరోజు నిద్రలేసి నా దగ్గరికి రాగానే, చదువుకొని రాగానే మీ చేతికి ఒక పేపర్ ఇస్తాను. ఎలా ఉంటుందంటే ఆ డైలీ టెస్ట్ ఇంతకు ముందు మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అనుభవం ఉంటుంది. అది ఆషామాషిగా కాదు, ఎందుకంటే రాత్రంతా కష్టపడితే కానీ అది మీ దగ్గరకు రాదు అనేటటువంటి విషయాన్ని మీరు గుర్తించండి. ఏదో మనం మొక్కుబడిగా కాకుండా ప్రణాళికతో మీరు నా దగ్గర ఉంటే ఇన్ని డైలీ టెస్ట్ పేపర్లు మీ దగ్గర వస్తాయి, దాంట్లో డౌటే లేదు. ఇన్ని డైలీ టెస్ట్ పేపర్లు మీ దగ్గర వస్తాయి. ఆ డైలీ టెస్ట్ రాసిన తర్వాతనే మీరు క్లాస్లోకి వెళ్ళడం జరుగుతుంది. అంటే నా దగ్గర ఎనభై డైలీ టెస్టులు మీరు రాస్తున్నారు అంటే దాన్ని మనం ఒక పన్నెండు భాగాలు, పన్నెండు WEEKLY GRAND టెస్ట్లు పెడితే తొంభై నుంచి తొంభై ఐదు రోజులు నా దగ్గర మీరు ఇక్కడ ఉంటారు. తొంభై నుంచి తొంభై ఐదు రోజుల తర్వాత మీరు ప్రాక్టీస్ టెస్ట్లోకి వెళ్తారు. కొన్ని ప్రాక్టీస్ టెస్ట్లు రాసిన తర్వాత మీరు మెయిన్ ఎగ్జామ్కి వెళ్ళడం జరుగుతుంది. ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎక్కడ రాజీ అనేది ఉండదు. ఇంతవరకు కూడా మనం ఏదైతే చెప్తామో అదే చేస్తాం, దాంట్లో మార్పులు చేర్పులు ఉండవు. ఉద్యోగం రావాలంటే నువ్వు కూర్చునేటటువంటి నూట యాభై బిట్లు ఉంటాయి. నూట యాభై బిట్లు నీకిచ్చే నూట యాభై బిట్లని నీకిచ్చే సమయంలో నువ్వు అధిగమించాలి. రెండున్నర గంటల్లో నీ మైండ్ దాన్ని చూడగానే నువ్వు అటెంప్ట్ చేయగలగాలి, అవుతుందా కాదా తెలుసుకోగలగాలి.
దాన్ని చూడగానే అటెంప్ట్ చేసి అవుతుందా కాదా ఎప్పుడు తెలుసుకుంటావు నువ్వు అంటే నీ దగ్గర సత్తా ఉంటేనే కదా, చదివిన దాన్ని మళ్ళీ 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 చదివితేనే కదా. మరి నేను పరీక్షలు పెట్టకపోతే ఏ ఎవరు కూడా తనకు తానుగా అంత అద్భుతంగా చదవాలంటే తనను తాను పరీక్షించుకోవాలి కదా. అందుకే నేను చెప్తున్నాను మీకోసము, ఇప్పుడు మనం అనుసరించే విధానం చాలా పకడ్బందీగా ఉంటుంది, దాంట్లో ఏ మాత్రం కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి ఉండదు. ఈ విధానాన్ని పద్దెనిమిదో తారీఖు నుంచి నేను ఇక్కడ పెట్టేటటువంటి ఆఫ్లైన్ కోచింగ్ ని ఇరవయో తారీఖు నుంచి ఆన్లైన్ లో పెడుతున్నా. ఇక్కడ పెట్టేటటువంటి డైలీ టెస్ట్లు, ఇక్కడ పెట్టేటటువంటి WEEKLY GRAND TESTలు ఆ కోర్సులో ఉంటాయి. అది యాభై మార్కులకు ఉంటుంది, నెగిటివ్ మెథడ్లో ఉంటుంది. కాబట్టి మీరు నేను ఇంతకు ముందు చెప్పినటువంటి ఈ టెక్స్ట్ బుక్లన్నీ కూడా మీరు చదవడానికి ఎంత సమయం పడుతుందో నాకు తెలియదు, కానీ నేను ఇచ్చేటటువంటి నోట్సులు చదవడానికి మాత్రం నీకు వంద రోజులు పడుతుంది. ఈ వంద రోజుల్లో నేను కంప్లీట్ చేయిస్తా. ఆ తర్వాత నీ శక్తి ఎంత ఉంటే నువ్వు అన్ని పుస్తకాలు చదువు, నేను కాదని చెప్పను. కాకపోతే చదివిన దాన్ని మళ్ళీ మళ్ళీ చదవకపోతే నీ మెమరీలో అది ఉండదు కదా. ఈ లాజిక్ తెలుసుకొని ఇప్పుడున్న సమయంలో ఎంత అద్భుతంగా ముందుకెళ్తే మనం విజయాన్ని సాధిస్తామనేటువంటి విషయాన్ని కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకొని మనం ముందుకెళ్ళగలిగితే సక్సెస్ వంద శాతం ఉంటుందని తెలియజేస్తూ, మరి పద్దెనిమిదో తారీఖు మీరు ఏ జిల్లాలో ఉన్న హాస్టల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి నేరుగా లగేజ్గా రాగలరని ఈ విధానాలన్నీ అనుసరిస్తామని, ఖచ్చితంగా జాబ్ కొట్టించే వరకు వదలమని మీకు తెలియజేస్తున్నాను. ఈ విషయం మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.